ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. మిథున లగ్నము, మిధున రాశి. మిథునం వారికి సహజంగానే బుధుడు 1, 4 అధిపతి. అంటే సహజంగానే మిథునం వారికి మంచి తెలివితేటల యోగం ఇస్తున్నాడు. ఇక్కడ లగ్నంలో ఉన్నాడు అనుకుంటే కనుక బుధుడు మంచి వర్కాలిక్ పర్సన్స్ అవుతారు వీళ్ళు. ఎందుకంటే లగ్నాధిపతి లగ్నంలో ఉన్న మంచి తెలివిగా పనిచేస్తారు, ఇంకా క్లియర్గా చెప్పాలంటే. బట్ వీళ్ళు మంచి గైడర్స్ కూడా అవుతారు, మంచి ప్లానింగ్స్ ఇచ్చే వాళ్ళు అవుతారు. బట్ ఇదే బుధుడు కనుక సెకండ్ హౌస్లో ఉంటే కనుక వీళ్ళు ఉన్న ప్రదేశంలో ఉంటే కంటే కూడా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా లేదా కొంతమంది రాజకీయ నాయకుల పరిచయం ద్వారా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. Because of రాజ్యగ్రహాల సంబంధం ఏర్పడింది ఇక్కడ అనేది మనం అర్థం చేసుకోవాలి. బట్ ఇక్కడ రెండో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఇక్కడ వీళ్ళకి తండ్రి గారి ఆస్తి మూలంగా కూడా వీళ్ళకి ధనయోగం అనేటువంటివి ఏర్పడతాయి. అదే మూడులో ఉన్నాడు ఉదాహరణకి, అప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళకి క్రియేటివ్, సహజంగానే రవిరాశులు ఏదైనా ప్లానెట్ ఉన్నప్పుడు క్రియేటివ్ మూలంగా వీళ్ళకి కలగడము అట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే ఏదైనా అందానికి సంబంధించిన క్రియేటివ్ సంబంధించిన వాటిలో బాగా కలిసి రావడం. బట్ ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రం మంచి విద్యావంతులు అవుతారు వీళ్ళు. సహజంగానే అంటే వీళ్ళకి ఏంటంటే విద్యే వీళ్ళకి గొప్ప యోగాన్ని ఇస్తుంది. మనం అది ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకోవాలి.
అంటే ఇంకా వీళ్ళు విద్య వేరేగా ఉంటారు, వీళ్ళే ఒక విద్య అంటే సరస్వతి పుత్రులు అంటుంటారు చేసారు, అలాంటి యోగం ఇస్తూ ఉంటారు. బట్ ఫిఫ్త్ హౌస్లో ఉన్నాడంటే మాత్రం వీళ్ళు ఎక్కువ సీక్రసీస్ మెయింటైన్ చేస్తారు. క్రియేటివిటీతో పాటు సీక్రసీస్ మెయింటైన్ చేయడము, హోమ్ లోన్స్ తొందరగా రావడం ఇట్లాంటివి ఏర్పడతాయి. సిక్స్త్ హౌస్లో ఉంటే మాత్రం శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి బుధుడికి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ లగ్నానికి శుభుడే బుధుడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు ఇంకా ధనయోగం కూడా బాగుంది వీళ్ళకి. అంటే సెకండ్ హౌస్లో ఒక మంచి ధనయోగ కాంబినేషన్ పడింది, అప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్ రంగాల్లో, అకౌంట్స్ రంగాల్లో బాగా రాణిస్తారు. సెవెంత్ హౌస్లో ఉన్నాడు ఇదే బుధుడు, అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమిటంటే ఇక్కడ కూడా సెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు కొంచెం సొసైటీని వీళ్ళ వాక్కుతో శాసించడం కానివ్వండి, అదేవిధంగా వీళ్ళ జీవిత భాగస్వామి కూడా ఏదైనా అంటే చూడండి ఒక్కోసారి మనం అంటే జీవిత భాగస్వామి కూడా బాగా చదువుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడం, వీళ్ళిద్దరికీ ఒక మంచి కాంబినేషన్స్ అంటే కమ్యూనికేషన్స్ బాగుండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఇదంతా నేను చెప్పేదంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉండే ప్లానెట్ ఎలా ఉంది is most important. ఇదే ఫోర్త్ లార్డ్ are లగ్నాధిపతి అష్టమంలో ఉన్నారు, రీసెర్చ్ ఓరియంటెడ్ బాగా కలిసి రావడం. 9లో ఉన్నారు, హైయర్ ఎడ్యుకేషన్లో బాగా కలిసి రావడం, అండ్ ఫాదర్కి సంబంధించిన ఏదైనా బిజినెస్, ఫాదర్కి సంబంధించిన ఏమైనా వీళ్ళు డీల్ చేయడం. 10th హౌస్లో ఉంటే మాత్రం లగ్నాధిపతి దశమంలో ఉంటే మాత్రం ఇక్కడ మాత్రం కొంత నీచ స్థానంలో పడ్డాడు కాబట్టి ఇక్కడ నీచభంగ రాజయోగం అయిందా ఎలా ఉందని చూడాలి. లేనట్లయితే ఇక్కడ కెరియర్ విషయంలో ఇబ్బంది వస్తుంది. 11th house always మీకు ఇచ్చేటువంటి ఫలితాల్లో ఇది కొంచెం శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి కొంచెం లైఫ్లో హడ్డులు ఎదుర్కొని తర్వాత మళ్ళీ సక్సెస్ అవుతారు. 12th హౌస్లో కనుక ఉంది అంటే కనుక ఇక్కడ వీళ్ళు బిజినెస్ లైన్స్లోకి వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వీరికి. ఈ రకంగా ఏంటంటే ఒక్కొక్క ఇది అయితే కాకపోతే 11th హౌస్లో ఉన్నప్పుడు మాత్రం నాలుగో అధిపతి 11th హౌస్లో ఉన్నప్పుడు పూర్వీకుల ఆస్తులు ఏదైనా వీళ్ళకి రావడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన లలితా అమ్మవారి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5,000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసుకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం.
అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగిటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళని కదా ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది, ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.